Praise the Lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఈ అంశం కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీరు కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది, కామెంట్ చేయడం ద్వారా మీ అభిప్రాయం నాకు తెలుస్తుంది. ఇక మన వాక్యంలోకి వెళ్ళిపోదాం. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి. ఆమేన్. చాలాసార్లు మనకి మనం చాలా గొప్ప విశ్వాసం కలిగి ఉన్నామని భావిస్తూ ఉంటాం. అంటే మన విశ్వాసం మనకి చాలా గొప్పగా కనబడుతుంది, కానీ అది దేవుని దృష్టికి సరిపడినంతగా ఉందో లేదో మనకు తెలియదు. ఉదాహరణకి మన అవసరాలకి మనం దేవుని మీద ఆధారపడేటప్పుడు, లేదా మన శక్తికి మించినది దేవుని ద్వారా పొందాలనుకునేటప్పుడు, లేదా గత్యంతరం లేని పరిస్థితుల్లో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దాన్ని మనం విశ్వాసమని భావిస్తూ ఉంటాం. దేవుడు మనకి కీడు చేయడు, మేలే చేస్తాడు అనుకోవడం, దేవుడు మనకు సమస్తం అనుగ్రహిస్తాడు, మనల్ని ఇబ్బంది పడనీయడు అనుకొని విశ్వసించడం అది విశ్వాసం కాదు. దేవుడు మనల్ని ఏ స్థితిలో ఉంచినా, ఏం చేసినా, చివరికి చావడానికి కూడా సిద్ధపడి దేవుణ్ణి నమ్మడమే నిజమైన విశ్వాసం. దేవుడు మనల్ని పేదరికంలో ఉంచుతాడు, మనల్ని పస్తు పెడతాడు, మనకు ఎలాంటి మేలు చేయడు అనుకొని ఎంతమంది దేవుని విశ్వసిస్తారో మనం ఆలోచించాలి. మనకు మేలు జరిగితే దేవుని విశ్వసించడం, కీడు జరిగితే దేవుని నిందించడం అనేది విశ్వాసం కానే కాదు. దేవుని గుడ్డిగా నమ్మడమే నిజమైన విశ్వాసం. దేవుడు అబ్రహామును తన ఒక్కగానొక్క కుమారుడిని బలివ్వమని అడిగినప్పుడు అబ్రహాం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తన కుమారుని బలివ్వడానికి సిద్ధపడ్డాడు. అదేంటయ్యా, నువ్వే కదా నీ సంతానాన్ని ఇసుకరేణువులాగా ఆకాశ నక్షత్రాల్లా ఉంటుందన్నావు కదా, మరి ఇప్పుడు నా కుమారుణ్ణి బలివ్వమంటున్నావు అని సనుక్కోలేదు. ఎందుకంటే స్త్రీ ధర్మం నిలిచిన శారా మృతతుల్యమైన గర్భంలో నుండి జీవమును పుట్టించిన దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదని అబ్రహాం హృదయపూర్వకంగా నమ్మాడు. చర్చికి వెళ్తేనో, బైబిల్ చదివితేనో, ప్రార్థన చేసుకుంటేనో విశ్వాసం కాలేము. మన విశ్వాసం పరీక్షింపబడి అందులో మనం విజయం సాధిస్తేనే విశ్వాసులం అవుతాం. శోధనల చేత మన విశ్వాసం పరీక్షింపబడకపోతే మన విశ్వాసమునకు విలువ లేదు. దేవుడు అందరినీ శోధించడు, కానీ ఎవరైతే శోధనల ద్వారా పరీక్షింపబడ్డానికి అర్హులో వారిని శోధిస్తాడు. శోధింపబడుటకు తగినంత విశ్వాసం మనకి ఉంటేనే దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. పరీక్షలో మనం నెగ్గినప్పుడు దేవుని ఎదుట మనకు మెప్పు కలుగుతుంది. అపోస్తులైన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే,